Friends, welcome to Gana Maddilety channel. రెండు పాలపల్ల కోడలు అమ్మకానికి వచ్చాయి. నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు మండలం బిజినపల్లి గ్రామం నుంచి పంపించారు అమ్మకానికి. సో ఫ్రెండ్స్, మంచి వ్యవసాయం కోడలు ఫ్రెండ్స్, అన్ని వ్యవసాయ పనులు మంచిగా నేర్చుకున్న కోడలు. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, మీకు ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So rate అన్ని వివరాలు రైతునే కాంటాక్ట్ అవ్వాలండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం కోడలు రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారుగా, గడం బాగా పోతున్నాయి కోడలు అయితే. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.